ఇచ్చింది. తను చెప్పింది, ఈ ఆస్తులు మనకు అవసరం లేదు, పిల్లలు సెటిల్ అయ్యారు, నీ కొడుకుకు నువ్వేం పనిచేయాల్సిన బాధ్యతలు లేవు, నీకు ఉన్నటువంటి కోట్ల రూపాయలలో మన ఇద్దరు మనం ఏదైనా కానీ సింపుల్ గా బతుకుతాము. తన పేరిట దాదాపుగా 60 కోట్లకు పైన ఆస్తులున్నాయి. నా 60 కోట్లు తీసుకొని మైనార్టీ ప్రజలకు ఇవ్వమని నా భార్య చెప్పమన్న విషయము, నా భార్య చెప్పమన్న విషయము. నేను బనగానపల్లి ప్రజలకు మాట ఇచ్చేసాను, 2 సెంట్ల స్థలము. నువ్వు గెలిచినాక ఖచ్చితంగా మనం మన కుటుంబం రుణం తీర్చుకోవాలి కాబట్టి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఛాలెంజ్ చేస్తున్నా రామిరెడ్డి, మరి నువ్వు ఈ ఛాలెంజ్ స్వీకరిస్తావని నేను ఇచ్చిన సంక్రమణ చేస్తే నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా? నేను మాట మీద నిలబడితే నువ్వు రాజకీయాలు తప్పుకుంటావా? ఈ పెద్ద మనుషులు చెప్తా ఉన్నారు, సంకల పెట్టుకుని పట్టాలు తిరగాల కాదు. ఏవడు కూడా ఇన్ని వేల మందిలో ఇది రాజకీయ వాగ్దానం కాదు, ఏదో ఒక రాజకీయ పార్టీ వాగ్దానం కాదు, ఒక కుటుంబ సభ్యుడిగా నేను నా యొక్క సొంత వాగ్దానం ఇది. ఒకవేళ పార్టీ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అయినా నా సొంత డబ్బులతో ఎందుకు చెప్తా, రికార్డ్ చేసుకోవాలా?